జనగామ జిల్లా కొడకండ్ల మండలం మొండ్రాయికి వెళ్తున్న మాజీ మంత్రి వర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారి వాహనాన్ని ఆపి తమ గోడు వెళ్లబోసుకున్న మొండ్రాయి రైతులు తాము పండించిన పంటకు ఈ ప్రభుత్వం 500 బోనస్ ఇవ్వకపోగా కనీసం మద్దతు ధర కూడా ఇస్తలేదు అని, ఈ ప్రభుత్వం రైతులకు ఎలాంటి సహాయం చేయకపోగా ఉన్న వాటిని కూడా తీసేస్తుంది. రైతు బంధు బంధు పెట్టింది, రుణమాఫీ ఎగగొట్టింది. ఇక ఈ ప్రభుత్వంపై తమకి నమ్మకం పోయి చేసేది ఏం లేక తాము పండించిన పంటలను ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకుంటున్నామని, కొనుగోలు సెంటర్ ప్రారంభించి నెల రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు ఒక గింజ కొనటం లేదని వారి గోడును వెళ్లబోసుకున్నారు. వడ్ల కొనుగోలులో అప్పటి ప్రభుత్వం తడిసిన ధాన్యాన్ని కూడా కొంటే ఈ ప్రభుత్వం తడిసిన ధాన్యం అని తేమ శాతం ఉంది అని కొర్రీలు పెట్టి రైతులను ఆగం చేస్తుందని, ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకుంటూనే ఎక్కువ లాభం వస్తుందని రైతులు అనుముల అంజయ్య, పెరుమల్ల పరశురాములు, నలమాసు మల్లయ్య తమ గోడు వెళ్లబోసుకోగా ఎర్రబెల్లి దయాకర్ రావు గారు గ్రామంలో వరి కల్లాలను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పండిన ప్రతి గింజ కొనే వరకు ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదని, ఖచ్చితంగా పండిన ప్రతి గింజ కొనాలి, మద్దతు ధరతో పాటు బోనస్ ఇవ్వాలి, పూర్తిగా రుణమాఫీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నాడు ఈ సమయానికల్లా వడ్లు తరలింపు కోసం ప్రతి కొనుగోలు సెంటర్ నుండి కనీసం 50 లారీలు వెళ్లాలని, నేడు ఈ ప్రభుత్వంపై నమ్మకం లేక ఒక్క లారీ కూడా వెళ్లే పరిస్థితి లేదని, ఈ ప్రభుత్వ అసమర్థ పాలన వల్ల నష్టపోయి పండిన పంటని బయట అమ్ముకున్న రైతులకు కూడా బోనస్ ఇవ్వాల్సిందిగా వారు డిమాండ్ చేశారు.
తీసుకురు కానీ 2320 అని వేసారు కానీ మళ్ళీ 500 ఎత్తలేరు. వీళ్ళు కూడా తీసుకున్న వాళ్ళు కూడా ఐక్య సెంటర్లు కూడా దాన్ని ఎత్తలేరు. మాకు బోనస్ ఎత్తలేరు, రాసి ఇత్తలేరు.
బయట 2400 అమ్ముతారన్నట్టు కదా.
అమ్ముతున్న పోతున్నా కానీ లేదు.
సన్నయి సన్నయి.
బయట పోతున్నాయి, బయట పోతున్నాయి, మిల్లులో పోతున్నాయి.
ఎంత పోతుంది?
2400,
24, 24 చిల్లర తీసుకుంటారు.
పచ్చి తీసుకోవాలి, ఎమ్మటే కోసి ఎమ్మటే తీసుకొని అది లాభం, లాభం కదా.
అది లాభం కదా.
ఇప్పుడు ఎండ పోసి వారం రోజుల దాకా మనం చేసి ఇప్పుడు పెట్టుడు చేసుడు కూలి, మన కూలి.
కింటాకు మళ్ళా ఇప్పుడు కింటాకు 300-400 నష్టం ఉన్నట్టే కదా.
నష్టం. ఇప్పుడు కూలి ఇప్పుడు 500 రూపాయలు ఒక మనిషికి.
దొడ్డోట్లకు బోనస్ ఇస్తే లాభం.
బోనస్ ఇస్తా అన్నాడు కదా.
దొడ్డోట్లకి, సన్నోట్లకు తర్వాత చెప్తే నాటకం ఆడిండు.
నీ దీపం అయితే ఎక్కడ పోదు.
ఎక్కడ పోదు అది?
నీ దీపం ఎక్కడ పోదు.
నన్ను ఓడగొడుతుంది.
జనం ఒకటి చూసిర్రు కానీ ఆ జనం ఇప్పుడు అర్థమైతుంది జనానికి. ఆశకు చేసిర్రు, చేసిర్రు కానీ ఇప్పుడు వరకు అయితే ఏం కాదు.
ఇప్పుడు నాకు బాధ ఏంటంటే ఆ కాలువ 2 నెలల్లో అయిపోయేది, ఇప్పుడు సంవత్సరం అయితే అది ఇబ్బంది పెట్టారు. ఎందుకంటే ఆ కాలువ నేను పట్టుబట్టి అప్పుడు తెలుగుదేశంలో మొదలైన కాలువ 10 ఏళ్ళు కాంగ్రెస్ బండ పెట్టింది. కేసీఆర్ వచ్చిన తర్వాత మళ్ళా డబ్బులు పెట్టి మళ్ళీ ఎంబడి పడి కాలువ తవ్వించి దాని తవ్వించే వరకే మళ్ళీ ఆపేసి.
వాళ్ళు కాంగ్రెస్ ఇప్పుడు 3 నెలలనే నీళ్ళు తెప్పిస్తారట వాళ్ళ లీడర్ చెప్తారు.
ఎన్నది తెచ్చే ఆ బొంద తెస్తాడు, ఆ బొందగాడు కూడా తేడు వాడు 3 నెలల.
ఆ కాలువ ఆగింది కదా. నీ కాలువ నేను ఉన్నంతసేపు కాలువ పని నడిచింది, మళ్ళా బంద్ అయిందా?
ఇప్పుడు మీరు ఉన్నప్పుడే బోడలు కూడా రోడ్డు కూడా పోసారు సార్. ఇప్పుడు కంకర మీద ఇంకా బంద్ అయిపోతారు.
అదే ఇప్పుడు ఇది కాలే ఇక.
డాంబర్ పోసిన దిక్కేలేడు దానికి పోడు.
పింఛన్ కూడా టైంకి ఇస్తలేరు సార్. నెల ఎల్లుదాలకు ఇస్తారు అన్నది.
పాప కేసీఆర్ ను ఓడగొడుతుంది.
మరి
200 పెన్షన్ 2000 చేసిన దానికి ఇంకా ఆశ పెడితే
ఇప్పుడు గోసపడతారు కదా సార్ ఇప్పుడు, అందుకనే
4-5 అంటే
ఇప్పుడు అంతా గోసపడతారు, అనుభవం అయింది ఇప్పుడు.
ఇప్పుడు ఒక్కటి నాన్న, మీరు ఏదేమైనా కేసీఆర్ ఒక విజన్ తోటి చేసిండు.
తప్పు చేశారు.
ఆయన రైతులు బాగుండాలని 24 గంటల కరెంట్ ఇచ్చిండా?
ఇచ్చింది సార్ అప్పుడు.
అంతకుముందు 7 గంటలు మోటార్లు స్టార్టర్లు కాలిపోయేది.
ఇప్పుడు కూడా చక్కగా ఇస్తలేరు.
ఎక్కడ ఎప్పుడు
24 గంటల కరెంట్ ఇచ్చి నీళ్ల కోసం కొట్లాడి నీళ్లు తీసుకొస్తే పాప రైతుకు పెట్టుబడి పెట్టాలని ఏ రాష్ట్రంలో చేయలేదు పెట్టుబడి.
కరెంటే లేదు. టైంకి అందించేది.
ఆయన రైతు బంధు ఇచ్చిండు, ఒడ్లు కొనేది, ప్రతి తడిసిన ధాన్యం కూడా కొన్నాడు.
ఆయన గెలవక ముందు 3 గంటలు కరెంటు చాలన్నట్టు ఆ 3 గంటలు ఇస్తాను సార్ కరెంటు.
ఘోరాన పరిస్థితి.
పెట్టుబడికి అయితే కరెక్ట్ టైంకు రైతుకు ఎప్పుడు వాడాలా ఏం కాదా అని కరెక్ట్
అదే కరెంట్ అయితే ప్రభుత్వం బాగా.
పాపం ఆ కేసీఆర్ కిట్ కూడా బంద్ అయ్యా
టైంకి వేసేది.
అవును సార్. ఇండ్లలో అయితే ఇంకా చక్కగా ఉంటూనే లేదు సార్ కరెంటు.
వ్యవస్థ.